పార్టీలు వేరైనా నాయకుల స్ట్రాటజీలు మాత్రం ఒకటే ఉంటాయి. ఇప్పుడు Pawan కళ్యాణ్ స్ట్రాటజీ చూస్తే గతంలో మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి అవలంబిన స్ట్రాటజీ ఏదైతే ఉందో అదే Pawan కళ్యాణ్ కూడా ఫాలో అవుతున్నారు అనేది. అంటే ఇష్టం లేని వ్యక్తులు లేదంటే కొంతమంది పేర్లు చెప్తా ఉండరు జగన్మోహన్ రెడ్డి గారు, అంటే పేర్లు చెప్పకుండా వేరే పేర్లతో మాట్లాడుతూ ఉంటారు. అది ఒక స్ట్రాటజీ. ఇప్పుడు ఆ మధ్యన దత్తపుత్రుడు అనేవారు Pawan కళ్యాణ్ని ఆయన అధికారంలో ఉన్నప్పుడు, ఇలాగ రకరకాలుగా ఏదో పౌరాణిక పేర్లు కూడా పెట్టేవారు అప్పుడు మొత్తం వీళ్ళందరినీ కలిపి, ఎవరు TV5, TDP, Janasena వీళ్ళందరినీ కలిపి ఇలాగా, అంటే డైరెక్ట్గా నేరుగా పేర్లు చెప్పకుండా ఇలాగ వేరే పేర్లతో మాట్లాడడం అనేది ఒక పొలిటికల్ స్ట్రాటజీ. అది జగన్మోహన్ రెడ్డి అవలంబించేవారు అనేది. అయితే ఇప్పుడు అదే స్ట్రాటజీ Pawan కళ్యాణ్ కూడా అవలంబిస్తున్నారట. ఇది ఇప్పుడు ఒక పెద్ద చర్చనీయాంశమైంది. అంటే అలాగని చెప్పి ఎవరైనా కామన్గా అదే చేస్తారు. ఇప్పుడు మనం చూడండి, నాగబాబు ఏమన్నారు ఆయన 12వ ఆర్గనైజేషన్లో, ఎవరైనా గనక పవన్ని గెలిపించారు అని అనుకుంటే అది వాళ్ళ కర్మ అన్నారు. అంటే అక్కడ కర్మ అంటే దాని వెనక వర్మ అంతే, అది అందరికీ అర్థమైపోయింది. పిఠాపురం వెళ్ళి వర్మ పేరు ఎత్తకుండా వర్మ గురించి కర్మ అన్నారంటేనే దానికి ఇండైరెక్ట్గా ఒక సెటైర్ వేశారు అనే తర్వాత అది పెద్ద ఎత్తున ఫైర్ అయింది. వాళ్ళు కూడా రివర్స్ అయ్యారు, వాళ్ళు కూడా అంతే స్థాయిలో సమాధానం చెప్పారు, అలాగే పేరు ఎత్తకుండానే. ఇది రాజకీయాల్లో ఎవరికి తెలియని సీక్రెట్స్ ఇవన్నీ. అలాగే ఇప్పుడు Pawan కళ్యాణ్ కూడా అదేనంట. ఆ మధ్య పవన్ని పట్టుకొని కార్పొరేట్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి ఒక ఘాటైన సెటైర్ అయితే వేశారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చూస్తే కాశీనాయన ఆధ్యాత్మిక సత్రాన్ని కూల్చివేశారు అని అయినా పవన్కి పట్టలేదంటూ ఒక ట్వీట్ ఎక్స్లో పెట్టారు. ఇలా Pawan టార్గెట్ చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సెటైర్లు వేస్తున్నారు. అయితే కార్పొరేట్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటే Janasena ఆవిర్భావ సభలో Pawan తప్ప అందరూ Jagan ని కౌంటర్ చేస్తూ గట్టిగానే విమర్శించారు. కానీ అదే సభలో మాట్లాడిన Pawan అయితే Jagan పేరు ఎత్తకుండానే ప్రసంగం మొత్తం చేశారు. ఇక లేటెస్ట్గా కాశీనాయన మఠం మీద కూడా కామెంట్స్కి Pawan నుంచి నేరుగా కౌంటర్లు వచ్చేది ఉండదని అంటున్నారు. ఎందుకంటే పాలిటిక్స్లో ప్రత్యర్థుల పేరు ఎత్తకుండా ఇగ్నోర్ చేయడం కూడా ఒక రకమైన స్ట్రాటజీ. అది దాన్ని గతంలో Jagan అనుసరిస్తే ఇప్పుడు Pawan కూడా అదే అప్లై చేస్తున్నారా అనే చర్చ. దీనివల్ల ప్రత్యర్థుల విషయంలో తమదైన ట్రీట్మెంట్ ఇదే అని చెప్పకనే చెప్పినట్టు అవుతుంది. అలాగే వాళ్ళని ఎక్కువగా ఎస్టాబ్లిష్ చేయడం కూడా ఇష్టం లేదు మాకు అనేది, అంటే Jagan గురించి ఎక్కువగా మాట్లాడడం నాకు ఇష్టం లేదు అనేది Pawan కళ్యాణ్ స్ట్రాటజీ. అందుకే ఆయన ఇక ఆయనకు ఆయన చేసుకెళ్ళిపోతారు. కానీ దానికి అవతల వాళ్ళు స్పందించలేనప్పుడు ఏమవుతుంది అంటే ఆ మాటకి వాల్యూ ఉండదు. ఇప్పుడు అదే చేస్తున్నారు. అదే స్పందిస్తే మళ్ళీ దానికి ఇంకో మాట ఇంకో మాట, అది పెద్ద రాజకీయ రగడ, రాజకీయ చర్చ అవుతుంది. ఆ చర్చను తీసుకురావడం Pawan కళ్యాణ్ గారికి ఇష్టం లేదు అనేది ఇక్కడ కీలక అంశం. అందుకే వైసీపీ ఇప్పుడు ఒకప్పుడు ఎత్తులు వ్యూహాలు ఎలాగైతే ఇప్పుడు వైసీపీని తిప్పికొట్టాయో, అప్పుడు వైసీపీకి చేశాయో, ఇప్పుడు అదే తిప్పికొడుతూ Janasena కూడా టిట్ ఫర్ టాట్ అంటుందా అనేది ఇప్పుడు ఒక చర్చ.